అధ్యాయం 26 నుంచి 30 వరకు ఉన్న లేఖనాలు. మహాఘనత వహించిన అధిపతి అయిన ఫెలిక్స్కు క్లౌదియా లూసియా వందనములు. అంటే అక్కడ ఉన్న అధిపతికి అక్కడ ఉన్నవారంతా కూడా వందనాలు చెప్తున్నారని చెప్పేసి ఈ లేఖనాలు తెలియజేస్తున్నాయి. యూదులు ఈ మనిషిని పట్టుకుని చంపబోయినప్పుడు అతడు రోమీయుడని నేను విని సైనికులతో వచ్చి అతన్ని తప్పించితిని. అతను ఎప్పుడైతే మనం లాస్ట్ టైం మాట్లాడుకున్న విధంగా ఎప్పుడైతే అతను రోమీయుడని తెలుస్తుందో, నేను రోమా పౌరసత్వం నేను రోమా పౌరసత్వానికి సంబంధించిన వాడిని, సో నన్ను ఇలా శిక్షణ, నన్ను ఇలా చంపడానికి మీకు ఎక్కడ అధికారం ఉందని చెప్పేసి అక్కడ భక్తిపరుడైన పౌలు మాట్లాడడం జరుగుతుంది. సో ఆ యొక్క రోమిని నేను అన్నాను, అందుకని ఇక్కడికి వచ్చి సైనికులతో వచ్చి అతను తప్పించని చెప్పేసి ఇక లేఖనాలు తెలుస్తుంది. వారు అతని మీద మోపిన నేరమేమో తెలుసుకొని కోరి నేను వారి మహా సభ యొద్దకు అతన్ని తీసుకుని వచ్చి తిని. అంటే అతను ఏ నేరం చేశాడో, ఎంత భయంకరమైన నేరం చేశాడో తెలుసుకోవాలని చెప్పేసి అని నేను మీ యొద్దకు వచ్చాను అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది అనమాట. అయితే వారు తమ ధర్మశాస్త్రవాదము గూర్చి అతని మీద నేరం మోపిరి కానీ మరణముకైనను బంధములకైనను తగిన నేరం అతని యందు ఏమి కనపరచలేదు. అంటే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ధర్మశాస్త్రాన్ని ఇతను అతిక్రమించాడు, మేము మాకు ధర్మశాస్త్రం మాకు ఈ విధంగా ఉన్నదాన్ని ఇతను మార్చేసాడు వచ్చి అని చెప్పేసి ఆ విధంగా ఈయన మీద నేరం మోపారు తప్ప కానీ ఈయన ఎవరిని చంపారని కానీ ఎవరన్నా ఏదైనా చేశాడని కానీ ఈ విధంగా అతను ఎటువంటి నేరం కూడా మోపలేదన్నమాట. అయితే వారు ఈ మనిషిని మీద కుట్ర చేయని ఉన్నారని నాకు తెలియవచ్చినందున వెంటనే అతని యొద్దకు పంపించితిని. అంటే వీళ్ళందరూ కూడా ఇతని మీద కుట్ర చేశారని చెప్పేసి అతను తెలుసుకుని అక్కడికి పంపించడం జరిగిందనమాట. వెంటనే అతని నీ యొద్దకు పంపించితిని. నేరం మోపిన వారు కూడా అతని మీద చెప్పవలెనని ఉన్న సంగతి మీ ఎదుట చెప్పుకొని ఆజ్ఞాపించితిని. అంటే ఎవరైతే నేరం మోపారో వాళ్ళు కూడా మరొకసారి ఎందుకు నేరం చేశారు, ఏ విధంగా నేరం చేశారని చెప్పేసి అని చెప్పుకోమని చెప్పి ఇక మనకి లేఖలు తెలియజేస్తున్నాయి. కాబట్టి అతడు వారికి ఆజ్ఞాపించిన ప్రకారము సైనికులు పౌలును రాత్రి వేళ అంతిపత్రికి తీసుకుని పోయిరి. ఆ అధిపతి ఏమైతే వాళ్ళకి చెప్పాడో ఆ విధంగా వాళ్ళు చేసి ఆ అంతిపత్రికి అతన్ని పౌలు గారిని తీసుకోవడం జరిగిందనమాట. మరునాడు ఆ అతనితో కూడా రౌతులను పంపి తాము కోటకు తిరిగి వచ్చిరి. అంటే అక్కడ పనిచేసేవారిని వాళ్ళతో అతనితో పంపించి ఆ కోటలోనికి తీసుకుని రావడం జరిగిందనమాట. వారు కైసరికి వచ్చి అధిపతికి ఈ పత్రిక అప్పగించి పౌలును కూడా అతని ఎదుట నిలువబెట్టిరి. ఆ పత్రిక అందించిన కైసరి వచ్చి అధిపతి ఎదుట నిలబడడం జరిగిందనమాట. అధిపతి ఈ పత్రిక చదివినప్పుడు ఇతడు ఏ ప్రదేశం వాడని అడిగి, అంటే ఆ పత్రిక చదివిన వెంటనే ఇతడు ఏ ప్రదేశం అని చెప్పేసి అతను రోమిడని చెప్పి తెలిసిపోయింది కాబట్టి ఇతను ఏ ప్రదేశం సంబంధించి అని చెప్పి అడగడం జరిగిందనమాట. అయితే అతడు కిలికి వాడని తెలుసుకుని నీ మీద నేరం మోపిన వారు కూడా వచ్చినప్పుడు నీ సంగతి పూర్ణంగా విచారింతునని చెప్పి ఏ రోజు అధికారం అందులో అతను కావలించవలనని ఆజ్ఞాపించెను. అంటే ఇతనికి ఏ విధంగా అయితే శిక్షించారు, ఏ విధంగా అయితే ఇతని మీద నేరాలు మోపారో వాళ్ళందరూ కూడా వచ్చి నీకు సాక్ష్యం చెప్తాను కానీ ఇతని మీద నేను ఎటువంటి యాక్షన్ తీసుకోలేని చెప్పేసి అని నాకు అధికారి చెప్పడం జరిగిందన్నమాట. ఇక చిన్న మాటలు అందరూ కూడా భద్రపరుచుకుంటారని ఈ యొక్క జ్ఞానంతో దాన్ని నడిపించిన దేవునికి వందనాలు చెల్లిస్తున్నామండి. ఈ అధ్యక్షులకు మరొకసారి వందనాలు చెల్లించుకుంటూ ఈ అవకాశం ముగిస్తుంది.
మరి వాక్యం నిర్వహించిన సహోదరు శాంసన్ గారికి వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఇంతవరకు పాటలను, ప్రార్థనలను నాతో కూడా ఏకీభవించి మనమందరూ కూడా దేవుని యొక్క నామాన్ని మనము ఆరాధించున్నాము. మరి అతి ప్రాముఖ్యమైన సమయంలోకి మనం వచ్చాం. అదే మనం వాక్యాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని వినడం. మరి మన మధ్యలో సహోదరు రూపస్ గారు ఉన్నారు. ఆయన వచ్చి మరి మన కొరకు.